Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, మీరు బాప్తిసం పొందినా పొందకపోయినా దేవునికి చేస్తున్న ప్రతి ప్రార్థన చేరుతూ ఉంటుంది. దేవుడే చెప్తున్నాడు. ఇక్కడ కొర్నేలు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. శతాధిపతి అయినా ఆయన భక్తిపరుడు అంటూ ఉన్నాడు దేవుడు, కానీ బాప్తిసం పొందలేదు. ఆయన చేసిన నీతి క్రియలు అనే దేవుని చెందిన చేరింది, ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది అంటూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుని మీద విశ్వాసంతో నమ్మకంతో చేసే ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతూ ఉన్నది. నమ్ముతున్నారా? కాబట్టి డిసప్పాయింట్ చెందొద్దు. యేసయ్యా, నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరినీ, ఈ మాట విన్న వారందరినీ, నీ వాక్యం విన్న వారందరినీ బలపరిచే మాట నువ్వు ఇచ్చినందుకు వందనాలు. ఎంతమంది అయితే ఈ మాటను విన్నారో వారందరూ నీ సన్నిధికి జ్ఞాపకార్థం వారికి ప్రార్థన చేరి ఉన్నావని నమ్మి విశ్వసించి బలపడినట్టు చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.